రామాపురం అనే గ్రామంలో శారదా ప్రసాద్ అనే దంపతులు నివసిస్తున్నారు. శారద కష్టపడి డబ్బు సంపాదిస్తే ప్రసాద్ ఆ డబ్బుని పేకాట్లో పోగొట్టేవాడు. పాపం శారద ఒక చిన్న బండి మీద మిర్చి బజ్జీలు అమ్ముతూ ఉండేది. పగలనక రాత్రనక ఎంతో కష్టపడి ఏదో కొంచెం డబ్బు సంపాదించేది. ఆ కొంచెం డబ్బు కూడా ప్రసాద్ ఆమెతో పోట్లాడి లాక్కునేవాడు. వాళ్ళ కొడుకు రమేష్ తండ్రికి తగ్గ కొడుకు. పనీపాట లేకుండా ఊరి మీద పడి ఆవారాగా తిరుగుతూ ఉంటాడు. ఊళ్ళో అందరితో గొడవలు పెట్టుకుని వాళ్ళని కొట్టటం, దొంగతనాలు చేసి ఆ డబ్బుతో తాగటం, పేకాట ఆడటం ఇవే చేస్తూ ఉంటాడు. అతనికి ఇన్ని చెడ్డలవాట్లున్నా అమ్మంటే మాత్రం చాలా ఇష్టం. తల్లి సంపాదించి తెచ్చిన డబ్బుని అస్సలు ముట్టుకునేవాడు కాదు. రమేష్ సగం రోజులు బయట ఉంటే మిగిలిన సగం రోజులు జైల్లో ఉండేవాడు. అతని విషయంలో శారద ఎంతో బాధపడేది. ఈసారి ఏకంగా రమేష్ ఆరు నెలల పాటు జైల్లో ఉండొచ్చాడు. శారద రమేష్ని దగ్గరికి తీసుకొని అతనికి నచ్చ చెప్పాలని చూస్తుంది.
ఒరే రమేషు, మీ తండ్రి కొడుకులు చేసే పనులకి నాకు ఇసుగొచ్చేస్తుంది. మీ నాన్నకి చెప్పి చెప్పి విసిగిపోయా. నువ్వైనా నా మాటండ్రా. నాకు తెలుసు నేనంటే నీకు చాలా ఇష్టమని, కానీ నువ్వు చెడు సావాసాలు పడుతున్నావు, అన్ని తప్పుడు పనులే చేస్తున్నావు. బాబు, ముందు ముందు ఎట్టా బతుకుతావేంటో నాకు అర్థం కావట్లేదురా. నేను ఇవాళ ఉంటానా, రేపు పోతాను, తర్వాత నిన్నెవరు చూసుకుంటారు? నా మాట నీవన్నీ వదిలే, నువ్వు పెళ్లి చేసుకో. ఓ మంచి అమ్మాయిని చూసి నేను నీకు పెళ్లి చేస్తా. పెళ్లి చేసుకుంటేనైనా నువ్వు దారిలో పడతావు. ఇక మీదైనా నా మాటిని ఈ చెడు సావాసాలు మానేరా. తొందరలోనే నీకొక మంచి అమ్మాయితో పెళ్లి జరిపిస్తాను.
తల్లి మాటలు విని రమేష్ ఆలోచనలో పడ్డాడు. అప్పుడు రమేష్ ఆమెతో, అమ్మా, నేను నీ బాధను అర్థం చేసుకోగలను. కానీ నాలాంటి ఆవారాగాన్ని ఏ అమ్మాయి పెళ్లి చేసుకుంటుంది? నువ్వెంత ప్రయత్నించినా ఎవ్వరూ నాకు పిల్లనివ్వరు. ఎందుకంటే నా గురించి, నాన్న గురించి ఊళ్ళో అందరికీ తెలుసు. చూస్తూ చూస్తూ ఎవరు మాత్రం ఒక ఆడపిల్లని మన ఇంటికి పంపిస్తారు? నీకోసం నేను మారటానికి సిద్ధమే. కానీ నాకు పెళ్లి చెయ్యాలనే కల నీకు కలగానే మిగిలిపోతుంది. రమేష్ మాటలు విని శారద సంతోషపడుతుంది.
బాబు, నువ్వు ముందు నాకు మాట ఇయ్యి. ఈ రోజు నుంచి చెడు సావాసాలకు దూరంగా ఉంటానని. కొన్ని రోజులు నా పనిలో సహాయంగుండు. ఈ శారద ఒక మంచి అమ్మాయిని ఎతికి నీకు పెళ్లి చేతది. నా మాటిని జాగ్రత్తగుండరా.
అలాగే అమ్మా, ఈ లోకంలో నీకంటే నాకెవ్వరూ ఎక్కువ కాదు. నువ్వు చెప్పినట్టు ఈ రోజు నుండి చెడు స్నేహాలకి దూరంగా ఉంటాను. అంతేకాదు, నీ పనిలో నీకు సహాయంగా కూడా ఉంటాను. శారద చెప్పినట్టుగా రమేష్ చెడు సావాసాలన్నీ వదిలేశాడు. మిర్చి బజ్జీల బండి దగ్గర అమ్మకి సహాయంగా ఉంటున్నాడు. మారిపోయిన రమేష్ని చూసి అతడి పాత స్నేహితులు అతన్ని శత్రువుల్లా చూడసాగారు. ఒకరోజు వాళ్ళందరూ తాగొచ్చి రమేష్తో గొడవకు దిగారు.
రమేష్ వాళ్లకు చాలా నచ్చజెప్పాలని చూశాడు. కానీ ఆ గొడవ కాస్త పెద్దది కావటంతో రమేష్ వాళ్ళందరినీ రక్తం వచ్చేటట్లుగా కొడతాడు. దాంతో రమేష్ని పోలీసులు అరెస్ట్ చేసి మళ్లీ జైల్లో పెట్టారు. రమేష్ మళ్లీ జైలుకి వెళ్లటంతో శారద చాలా దిగాలు పడిపోయింది. ఇక తన కొడుకు ఎప్పటికీ మారడు అనుకుని బాధపడుతూ ఉంటుంది. కానీ జైల్లో ఉన్న రమేష్ పూర్తిగా మారిపోయాడు. తనలో మార్పు కోసం జైలులో యోగా చేసేవాడు. దాంతో ఒక కొత్త రమేష్గా జైలు నుంచి విడుదలయ్యాడు. జైలు నుంచి నేరుగా ఇంటికొచ్చి తల్లి కాళ్ల మీద పడ్డాడు. రమేష్లో వచ్చిన ఈ మార్పుని చూసి శారద ఆశ్చర్యపోయింది. శారదకి దుఃఖం ముంచుకొచ్చేసింది.
బాబు రమేష్, నువ్వు పూర్తిగా మారిపోయావని అనుకుంటున్నానురా. ఈసారి మాత్రం నువ్వు ఈ తల్లిని మోసం చేయకూడదు. ఎవరొచ్చి నిన్ను ఎంత రెచ్చగొట్టినా సరే నువ్వు మాత్రం గొడవలు పడొద్దు. ఎట్టాంటి గొడవలు పడినని నా తల మీద చెయ్యి వేసి ఒట్టే, కోపం తెచ్చుకున్నానొట్టే.
అమ్మా, నీ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఇక మీద గొడవకు ఎవ్వరొచ్చినా సరే, నాకెంత కోపం తెప్పించినా సరే, నేను మాత్రం కోపం అస్సలు తెచ్చుకోను. ఆ గొడవలో నా ప్రాణం పోయినా పర్వాలేదు, నీ మీద ప్రమాణం చేస్తున్నానమ్మా. రమేష్ తిరిగి కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. తన తల్లికి సహాయంగా ఉంటున్నాడు. ఒకరోజు రమేష్ పాత స్నేహితులు రమేష్తో గొడవపడ్డానికి శారద బండి దగ్గరికి వచ్చారు. అయితే రమేష్ వాళ్ళని అసలు పట్టించుకోలేదు. తన పని తాను చేసుకుంటున్నాడు. ఆ వచ్చిన స్నేహితుల్లో ఒకడు, అరే చూడ్రా వీడు పెద్ద అమాయకుల్లా నటిస్తూ తల్లి పక్కన చేరి ఎలా పనిచేస్తున్నాడో చూడు చూడు, ఎంత బాగా నటిస్తున్నాడో కదా, రేపు పెళ్ళం దగ్గర కూడా ఇలాగే నటిస్తాడేమో. అలా రమేష్ ఫ్రెండ్స్ వెక్కిలిగా నవ్వుతున్నారు. కానీ రమేష్ కోపం తెచ్చుకోకుండా సహనంతో తన పని తాను చేసుకుంటున్నాడు. అలా ఆ ఫ్రెండ్స్ రమేష్ని ఆట పట్టించి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. రమేష్ సహనాన్ని చూసి శారదకి రమేష్ మీద నమ్మకం వచ్చింది. తర్వాత శారద anamika అనే అందమైన అమ్మాయితో రమేష్కి పెళ్లి జరిపించింది. రమేష్ anamika జంట చూడముచ్చటగా ఉండేది. చూసిన వాళ్ళందరూ మెచ్చుకునేవారు. రమేష్ తల్లిని ఇంట్లోనే ఉండి చెప్పి వ్యాపారం తనొక్కడే చేసుకునేవాడు. తల్లిని భార్యని ఏ పని చెయ్యనిచ్చేవాడు కాదు. రమేష్ ఇలా మారటం అతని స్నేహితులకి అస్సలు నచ్చలేదు. వాళ్ళు రమేష్ మీద ఎలాగైనా కక్ష సాధించాలనుకున్నారు. ఇక రమేష్ తన తండ్రిని కూడా మార్చాలనుకున్నాడు. ఒకరోజు రమేష్ పేకాట క్లబ్కు వెళ్లి జూదమాడుతున్న తండ్రిని కొట్టి బలవంతంగా అక్కడి నుంచి ఇంటికి తీసుకొచ్చాడు. రమేష్ అలా తండ్రి మీద చేయి చేసుకోవటం anamikaకి నచ్చలేదు. అప్పుడు రమేష్తో కోపంగా ఇలా అంటుంది.
ఏం చేస్తున్నారండి మీరు? ఇలా కన్న తండ్రి మీద ఎవరైనా దౌర్జన్యం చేస్తారా? ఒకప్పుడు మీరు కూడా ఇలాంటి తప్పులే చేశారుగా. మెల్లగా మీలో మార్పు వచ్చింది. కొంత సమయం ఇస్తే మీ నాన్నగారు కూడా మారుతారు. కానీ ఇలా చేయి చేసుకోవడం మాత్రం తప్పు. ఏదేమైనా ఆయన మీ తండ్రి. ఆయన ఇప్పుడే క్షమించమని అడగండి.
anamika, నీకేం తెలీదు. ఈయన అమ్మని చాలా బాధలు పెట్టాడు. ఈయన వల్ల నా బాల్యం నాశనమైంది. పెద్దయ్యాక ఈయన వల్లే నేను ఆవరగా తయారయ్యాను. ఇవన్నీ నేను క్షమించను. నన్ను క్షమించమని అడగను.
ఆయన్ని మీరు క్షమాపణ అడగకపోతే నేను చెప్పేది కూడా వినండి. నేను కూడా మిమ్మల్ని ఎప్పటికీ క్షమించను. ఈ రోజు నుండి మనం ఒకరికొకరు దూరంగా ఉండాల్సి ఉంటుంది.
anamika మాటలకి ప్రసాద్ కళ్ల వెంబడి నీళ్లొచ్చాయి. వెంటనే రమేష్ని కౌగిలించుకొని ఇలా అంటాడు, బాబు రమేష్, నన్ను క్షమించరా. నేను మీ అమ్మ నిజంగానే చాలా బాధ పెట్టాను. ఈ రోజు నుంచి నేను జూదం ఆడడం మానేస్తానురా. చెడు సావాసాలు కూడా మానేస్తాను. తండ్రి కొడుకులిద్దరూ ఆనందంగా కౌగిలించుకున్నారు. వాళ్ళిద్దరినీ అలా చూసి శారద, anamika చాలా సంతోషించారు. ప్రసాద్, రమేష్లు అలా మంచి వాళ్ళలా మారటం వాళ్ళ స్నేహితులకి నచ్చలేదు. ఎలాగైనా సరే వారి మీద కక్ష సాధించాలనుకున్నారు. ఒకరోజు రాత్రి రమేష్ తన పని పూర్తి చేసుకుని చీకట్లో ఇంటివైపు వస్తూ ఉండగా తన పాత స్నేహితులు రమేష్పై దాడి చేశారు. రమేష్ తల్లికిచ్చిన మాట కోసం ఎదురు తిరగకుండా వాళ్ల చేతుల్లో దెబ్బలు తిన్నాడు. వాళ్ళు రమేష్ని బాగా కొట్టి రోడ్డుపై పడేశారు. పాపం రమేష్ కోమాలోకి వెళ్ళిపోయాడు. శారద, అనామికలు ఇద్దరూ మిర్చి బజ్జీల వ్యాపారం చూసుకోసాగారు. ఒకవైపు రమేష్ హాస్పిటల్లో ఉన్నాడు. మరోవైపు వానలో అత్తాకోడళ్ళు బండి దగ్గర మిర్చి బజ్జీల వ్యాపారం చేస్తూ రమేష్ వైద్యానికి డబ్బు సమకూర్చుకుంటున్నారు. అలా వాళ్ళిద్దరూ కష్టపడి రమేష్కి వైద్యం చేయించారు. రమేష్ కోమాలో నుంచి బయటకొచ్చాడు. కొద్ది రోజులకి రమేష్ పూర్తిగా కోలుకున్నాడు. ఆ తర్వాత రమేష్ తనపై దాడి చేసిన పాత స్నేహితులపై పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు దాడి చేసిన వాళ్ళందరినీ అరెస్టు చేసి జైలుకు పంపారు. రమేష్ ఇంటికొచ్చి తల్లి పాదాల మీద పడి, అమ్మా, నువ్వు నాకు తిరిగి మళ్ళీ జన్మనిచ్చావు. నీ రుణం ఎలా తీర్చుకోనమ్మా? నువ్వు నా కోసం ఎంతో కష్టపడ్డావు. నా జీవితంలో నేను చాలా తప్పులు చేశాను. కానీ నువ్వు మాత్రం నన్ను వదిలిపెట్టలేదు, నన్ను దూరం పెట్టలేదు. నన్ను మన్నించమ్మా. రమేష్ మాటలకి శారదకి కన్నీళ్లాగలేదు. ఆమె ఏడుస్తూ రమేష్తో ఇలా అంటుంది.
బాబు రమేషు, నా మీద నీకెంత ప్రేముందో అంతే ప్రేమ anamika పైన కూడా చూపించరా. తనే లేకపోతే ఇదంతా నా ఒక్కదాని వల్ల అయ్యేది కాదు. తనుండబట్టే నేను మన వ్యాపారాన్ని బాగా చేయగలిగా. నువ్వు వెంటనే వెళ్ళి ఆమెకి క్షమాపణలు చెప్పు. తను మనింటి మహాలక్ష్మి.
రమేష్ వెంటనే వెళ్ళి అనామికాని కౌగిలించుకొని ఆమెతో ఇలా అంటాడు, anamika, నువ్వే లేకపోతే నా జీవితం ఏమైపోయేదో. నువ్వు నా కుటుంబాన్ని, నన్ను చాలా బాగా చూసుకున్నావు. నువ్వు దొరకటం నా అదృష్టం. మా నాన్న కళ్ళు తెరిపించి ఆయన్ని మార్చావు. నువ్వు మా ఇంటి మహాలక్ష్మి కాదు, అంతకన్నా ఎక్కువ. మా అమ్మ తర్వాత నువ్వే నాకు. నువ్వు నా ప్రాణం, నువ్వే నా జీవితం, నువ్వే నా సర్వస్వం. anamika, నిన్ను నేను ఎంతగానో ప్రేమిస్తున్నాను.
నేను కూడా మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నానండి. మిమ్మల్నే కాదు, అత్తయ్య మామయ్యల్ని కూడా ఎంతగానో ప్రేమిస్తున్నాను. ఈ కుటుంబమే నా సర్వస్వం.
అది చూసిన శారద ఎంతగానో సంతోషించింది. వాళ్ళ దగ్గరికొచ్చి,
ఇక నా జీవితానికి జాలు. ఒక మంచి కోడలో, మంచి కొడుకు, బాగా మారిన నా భర్త, అందరం బాగున్నాం. ఇంతకన్నా ఏం కావాలి? చాలా సంతోషంగా ఉంది.
ఒక సంవత్సరం తర్వాత anamika ఒక పండంటి బిడ్డకు జన్మనిస్తుంది. అలా ఆ కుటుంబం సంతోషంగా జీవించటం మొదలుపెడుతుంది.
భయంకరమైన ఉరుములు మెరుపులతో వర్షం పడుతుంటే మట్టి మనుషులైన అత్తాకోడళ్ళు శారదా, anamika ఆ వర్షాన్ని ఏమాత్రం లెక్క చేయకుండా పొలం వైపు ఒకరు ముందు ఒకరు వెనక పరిగెడుతూ ఉంటారు. ఇద్దరూ వర్షంలో పూర్తిగా తడిసిపోయారు.
నా మాట ఇనుకోళ్ళ, ఇప్పుడు ఇద్దరం వర్షంలో తడుతూ మొక్కజొన్న పొలం దగ్గరికి వెళ్ళినా చేసేది ఏం ఉండదు. ఏమున్నా లేకపోయినా కోతకొచ్చిన మొక్కజొన్న పొలాన్ని చూడకుండా నేనుండలేనత్తయ్య. మీ మాట విని రాత్రి నుంచి ఎంతో ఓపికతో ఉన్నాను. ఇప్పుడైతే నా వల్ల కాదు. మీరే కాదు, మావయ్య ఆయనొచ్చి చెప్పినా సరే నేను వినను. నన్ను మొక్కజొన్న పొలం దగ్గరికి వెళ్ళనివ్వండి అత్తయ్య. వెళ్ళనివ్వకుండా నేనెక్కడ పట్టుకున్నానే నిన్ను? రాత్రి నుంచి ఎంత భయంకరంగా వర్షం వస్తా ఉంది. మన మొక్కజొన్న పంట పూర్తిగా మునిగిపోయి ఉంటదని ఎంతో చెప్తున్నా, అయినా వినకుండా ఎందుకలా పరిగెడుతున్నావో నీకేమన్నా అర్థమవుతుందా?
శారద మాటలు పట్టించుకోకుండా anamika మరింత వేగంగా పరిగెడుతూ మొక్కజొన్న పొలం దగ్గరికి వచ్చింది. కోతకొచ్చిన మొక్కజొన్న పంట పూర్తిగా పడిపోయి వరదలో మునిగిపోయింది. అది చూడగానే anamika గుండె ఒక్కసారిగా కొబ్బరికాయ పగిలినట్టు పగిలింది.
అయ్యో దేవుడా
అంటూ తలమీద కొట్టుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఆయాసపడుతూ శారద పొలం దగ్గరికొచ్చింది. వాన నీటిలో మునిగిపోయిన మొక్కజొన్న పంటను చూసింది. తన గుండె కూడా ముక్కలైపోయింది. గుండె నొప్పితో మొదలైంది
వాళ్ళ గుండెలో నొప్పి వస్తుంది. నేనిక బ్రతికేలా లేను. మీ మావయ్య, నా కొడుకు, పిల్లలు జాగ్రత్త కోడలా
అంటూ బాధతో గుండె మీద చేయి పెట్టుకుని అడ్డం పడిపోయింది.
అయ్యో అత్తయ్య, అంత మాట అనకండి. ఏదోలా మిమ్మల్ని నేను కాపాడుకుంటాను
అంటూ దిక్కులు చూసింది anamika. అతి దారుణంగా పడుతున్న వర్షంలో ఆ చుట్టుపక్కల ఎవరూ కనిపించటం లేదు. కాని కొంచెం దూరంలో ఉన్న ఎడ్లబండి కనిపించింది.
కొంచెం ఓర్చుకోండి అత్తయ్య, మీకేమవ్వదు. నేను వెళ్ళి ఎడ్ల బండి తీసుకొస్తాను.
anamika క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆ బండి దగ్గరికి పరుగున వెళ్ళింది. తన అత్తయ్యని కాపాడుకోవాలనే సంకల్పంతో బండిని లాగుతూ శారద దగ్గరికి తీసుకొచ్చింది. గుండె నొప్పితో అల్లాడిపోతున్న శారదని బండిలో పడుకోబెట్టింది.
కొంచెం ఓర్చుకోండి అత్తయ్య, విమానం కంటే వేగంగా మిమ్మల్ని హాస్పిటల్కి తీసుకెళ్తాను. పెద్ద పెద్ద డాక్టర్స్కి చూపిస్తాను. ఏది ఈ బండి మీద నన్ను విమానం కంటే వేగంగా తీసుకెళ్తావా కోళ్ళ? అవునత్తయ్య, మీరు ధైర్యంగా ఉండండి. నా మనవడి మనవరాలి పెళ్ళిలయ్యేంతవరకు నేను బ్రతికి ఉంటానని గట్టిగా సంకల్పించుకోండి అత్తయ్య. మీరు ఖచ్చితంగా బ్రతుకుతారు. చెప్పిన మాటలు చాలే కోళ్ళ, ముందు నన్ను ఇక్కడి నుంచి హాస్పిటల్కి తీసుకునెళ్ళు.
అతి కష్టం మీద anamika ఎడ్లబండిని లాగుతూ టౌన్ వైపు వెళ్తూ ఉంటుంది. ఈ విషయం తెలియని తండ్రి కొడుకులు ప్రసాదు, రమేష్లు పిల్లలతో కలిసి కాల్చిన మొక్కజొన్నలు తింటూ ఉంటారు.
నాన్న, కాల్చిన మొక్కజొన్నల మీద లెమన్ రాసావు కదా, భలే టేస్ట్గా ఉన్నాయి. అవును నాన్న, చాలా అంటే చాలా బాగుంది. అమ్మ నానమ్మ కూడా ఉంటే భలే బాగుండేది. వాళ్ళు కూడా ఈ వేడి వేడి మొక్కజొన్నలు తినేవాళ్ళు.
మనవరాలా, ఆ అత్తాకోడళ్ళకి నేను కాల్చిన ఈ మొక్కజొన్నలు తినే అదృష్టం లేదులే, మళ్ళీ రాదు కూడా. కాల్చుకున్న మొక్కజొన్నలన్నీ మనమే తిందాం.
మనం నిన్న సాయంత్రం పొలం నుంచి వచ్చేటప్పుడు ఐదారు మొక్కజొన్న కంకులు తీసుకురావడం మంచిదైంది నాన్న. లేకపోతే ఇంత వర్షంలో వేడివేడిగా తినడానికి ఏమీ ఉండేవి కాదు. అది సరే బాబు, రాత్రి నుంచి దారుణంగా పడుతున్న ఈ వర్షానికి మన మొక్కజొన్న పంట పూర్తిగా మునిగిపోయింటదని ఎంత చెప్పినా వినకుండా ఈ అత్తాకోడలిద్దరు చూడ్డానికి వెళ్ళారు. అక్కడ ఎంత ఇబ్బంది పడుతున్నారో ఏమో కదా. మీరు పిల్లల్ని చూసుకుంటూ ఉండండి నాన్న, నేను వెళ్ళి చూసొస్తానులేండి. వద్దులే బాబు, నాకు తెలిసినంతవరకు మన అత్తాకోడళ్ళు ఈ వర్షానికి భయపడి పొలం దాకా వెళ్ళుండర్లే, ఊళ్ళోనే ఎవరో ఒకరింట్లో ఉండుంటారు. వాళ్ళ కోసం నువ్వు వెళ్ళి ఇబ్బంది పడ్డం ఎందుకు చెప్పు అని ప్రసాద్ చెప్తూ ఉండగా ఇంట్లో ఉన్న తన సెల్ ఫోన్ మోగింది. రమేష్ వచ్చి, హలో, ఎవరు? anamika హాస్పిటల్ నుంచి మాట్లాడుతూ ఉంటుంది.
నేనండి,
నేనంటే పేరు చెప్పు, మీ నాన్న పేరు పెట్టలేదా?
అనామికని.
anamika నువ్వా? సారీ, నేను గొంతుని పోల్చుకోలేకపోయాను. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? ఈ నెంబర్ ఎవరిది?
నేను టౌన్లోని హాస్పిటల్ నుంచి మాట్లాడుతున్నానండి.
హాస్పిటల్ నుంచా? ఏమైంది anamika? నువ్వు అమ్మ మొక్కజొన్న పొలం దగ్గరికి వెళ్ళారు కదా, ఇప్పుడు హాస్పిటల్ అంటున్నావు, ఏం జరిగింది?
వర్షపు నీళ్ళల్లో మునిగిన మన మొక్కజొన్న పంటని చూడగానే అత్తయ్యకి గుండె నొప్పి వచ్చిందండి. మీరు పాతిక వేల రూపాయలు తీసుకుని రండి.
పాతిక వేల? ఇప్పటికిప్పుడు పాతిక వేలు మనకి ఎవరిస్తారు anamika?
ముందు మావయ్యకి చెప్పండి. మావయ్య వెళ్ళి మర్యాద రామన్నతో మాట్లాడి డబ్బులు తీసుకొస్తాడు.
కానీ మనం ఇప్పటికే.
అవునండి, ఇప్పటికే ఆ మర్యాద రామన్న దగ్గర రెండు లక్షల వరకు అప్పుందని తెలుసు. కానీ తప్పదు, మనం వెళ్ళి అడిగితే ఇవ్వడు, మామయ్య వెళ్ళి అడిగితే ఇస్తాడు. ఇద్దరూ మంచి మిత్రులు కదా, స్నేహధర్మం సహాయం చేయనిస్తుందిలేండి.
సరే anamika, నేను నాన్నకి చెప్తాను, నువ్వు అమ్మ దగ్గరే ఉండు, జాగ్రత్త. రమేషు ప్రసాద్ దగ్గరికి వచ్చి విషయం చెప్పాడు. తనలో సగ భాగమైన భార్య శారదకి గుండె నొప్పి వచ్చిందని తెలియగానే వర్షాన్ని సైతం లెక్క చేయకుండా మర్యాద రామన్న ఇంటికి పరుగు పెట్టాడు. ఏమైంది ప్రసాదు, ఇంత వర్షంలో అంతలా తడుస్తూ వచ్చావు? ప్రసాద్ విషయం చెప్పాడు. మర్యాద రామన్న క్షణం కూడా ఆలోచన చేయకుండా డబ్బులిచ్చాడు. ప్రసాద్ ఆ డబ్బులు తడవకుండా జాగ్రత్త చేసుకుని ఆటోలో బయలుదేరాడు. రోడ్డు మీద బస్సు పంక్చర్ కావడంతో ట్రాఫిక్ జామ్ అయిపోయింది. అప్పుడు ప్రసాదు అంత వర్షంలోనూ తన కాళ్ళనే నమ్ముకుని రన్నింగ్ చేశాడు. ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న హాస్పిటల్కి చేరుకున్నాడు. అనామికాకి డబ్బులు అందచేశాడు. శారద ఉన్న రూంలోకి వెళ్ళాడు. నర్సుతో మాట్లాడుతున్న శారదని చూసిన తర్వాత అతని మనసు కుదుటపడింది. ఆ రోజు సాయంత్రం శారదని తీసుకుని ఇంటికొచ్చారు. anamika కమ్మని వంట చేసి అందరికీ పెట్టింది. కడుపు నిండా తిని పడుకున్నారు. ఇక మరుసటి రోజున,
అత్తయ్య, మీరింటి దగ్గరే ఉండండి. నేను, ఆయన, మావయ్య మొక్కజొన్న పొలం దగ్గరికి వెళ్తున్నాం. కోళ్ళ, ఇప్పుడు నాకు బాగానే ఉంది కదా, నేను కూడా వస్తానులే.
వద్దు శారద, నువ్వింటి దగ్గరే ఉండు, నీకేమన్నా అయితే నేను తట్టుకోలేను.
నీ ప్రేమ ఉండగా నాకేమవుతుంది చెప్పండి. ఇంటి దగ్గరే ఉంటాను, మీరెళ్ళేసి వచ్చేయండి. ఆయన వీళ్ళు ఏం చేస్తారు? వరదలో మన మొక్కజొన్న పంట మొత్తం నాశనం అయిపోయి ఉంటది. అది చూస్తే గుండె తరుక్కుపోతుంది. వద్దులేండి, ఇంటి దగ్గరే ఉండండి.
anamika అత్తగారు శారదకి నచ్చజెప్పి భర్తని మావయ్యని తీసుకుని మొక్కజొన్న పొలం దగ్గరికి వచ్చింది.
వరద వెళ్ళిపోయింది. కింద పడిన మొక్కజొన్న కర్రలకు కనిపిస్తున్న కంకుల్ని ముగ్గురూ కలిసి మూడు సంచుల నిండా కోశారు. వాటిని నెత్తిన పెట్టుకుని చీకటి పడుతూ ఉండగా ఇంటికొచ్చారు. ఇంట్లో ఒక మూల పోశారు.
ఈ పంటతో మర్యాద రామన్న అప్పు మొత్తం తీరిపోద్దని ఎంతో ఆశపడ్డాను. కానీ దేవుడు ఇలా చేశాడు. ఆయన ఎలా చూసినా ఏం చేసినా భరించాలి, బ్రతకాలి. అత్తయ్య, నేను కంకులను కోస్తున్నప్పుడే బాగా ఆలోచన చేశాను. మీరందుకు ఒప్పుకోవాలి. ఇప్పుడు మన దగ్గరున్న ఈ మొక్కజొన్న పంటతో చిరు వ్యాపారం మొదలుపెట్టొచ్చు. తెలివితో మన దగ్గరున్న తక్కువ పంటతో వ్యాపారం చేసి అప్పు తీరుస్తానంటే నేనెందుకు ఒప్పుకోకుండా ఉంటానే? చెప్పు, ఏం చేద్దామంటావు కోళ్ళ? అత్తయ్య, ఇది ఎలాగో వర్షాకాలం, వేడిగా ఉండేవి తినటానికి చాలామంది ఇష్టపడతారు. రోడ్డు మీద కవర్ టెంట్ వేసుకుని కాల్చిన కంకులను, ఉడకబెట్టిన కంకులను అమ్మడంతో పాటు నోరూరించే వేడివేడి మొక్కజొన్న వడలు కూడా వేద్దామత్తయ్య.
శారద ఆ మాట విని సంతోషపడింది.
వారెవ్వా కోళ్ళ, నీ ఆలోచన బాగుంది. ఎవరికేది నచ్చితే దాన్ని మన దగ్గర కొనుక్కొని తింటారు కదా కోళ్ళ. అవునత్తయ్య.
ఇక మరుసటి రోజున అత్తాకోడలు కలిసి రోడ్డు పక్కన గుడిసె హోటల్ని తెరిచారు. anamika నిప్పుల పొయ్యి మీద కంకులు కాల్చుతూ ఉంటుంది. మరొక పొయ్యి మీద కొన్ని కంకుల్ని ఉడకబెడుతూ ఉంటుంది. ఇంకొక పొయ్యి మీద మొక్కజొన్న వడలు వేస్తూ ఉంటుంది.
రండి బాబూ రండి, చల్లని వర్షంలో వేడివేడి మొక్కజొన్న వడలతో పాటు కాల్చిన కంకులు, ఉడకబెట్టిన కంకులు సిద్ధంగా ఉన్నాయి. రండి బాబూ రండి
అంటూ పిలవటం మొదలుపెట్టింది. రోడ్డు మీద వెళ్తున్న వాహనదారులు మొక్కజొన్న వడల కమ్మని వాసనకి తట్టుకోలేక anamika దగ్గర తినటం మొదలుపెట్టారు. అలా భాస్కర్ అనే వ్యక్తి ముందుగా ఒక ప్లేట్ తిని చూద్దామని తిన్నాడు. ఆ తర్వాత ఇంకొక ప్లేట్ వడ తింటూ దాదాపుగా పది ప్లేట్ల వడలు తిన్నాడు. అత్తాకోడలు అతని వైపు అయోమయంగా చూస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళ దగ్గరికి వచ్చాడు. నిజం చెప్తున్నానమ్మా చెల్లెమ్మ, ఈ మొక్కజొన్న వడలు చాలా బాగున్నాయి. ఒక మూడు ప్లేట్లు మా పిల్లల కోసం కట్టివు తల్లి.
సరే అన్నయ్య.
anamika చకచకా మూడు ప్లేట్ల మొక్కజొన్న వడలు కట్టించింది. డబ్బుల లెక్క చెప్పింది. భాస్కర్ ఆ డబ్బులు ఇచ్చేశాడు. ఇలా చూడు చెల్లి, నేను రోజూ వస్తాను. నాకు పదమూడు ప్లేట్ల వడలు కావాలి, మరిచిపోవద్దు. రేపొచ్చి కొంచెం డబ్బులు అడ్వాన్స్గా ఇస్తాను. ఆ మాట విని అత్తాకోడళ్ళు చాలా సంతోషపడ్డారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అత్తాకోడళ్ళు మొదలుపెట్టిన ఈ వర్షంలో మొక్కజొన్న వ్యాపారం విజయవంతంగా సాగుతూ ముందుకు వెళ్తూ ఉంటుంది. డబ్బులు పొదుపు చేసి ప్రసాద్తో ఇచ్చి మర్యాద రామన్న దగ్గరికి పంపించారు. ప్రసాద్ ఇచ్చిన అప్పు డబ్బుల్ని రామన్న లెక్క చూసుకుని వాళ్ళ మధ్య ఉన్న అప్పుపత్రాన్ని చించేశాడు. సంతోషంగా ప్రసాదు ఇంటికి తిరిగొచ్చాడు. అలా అత్తాకోడలు కలిసి రోడ్డు పక్కన వర్షాకాలంలో మొదలుపెట్టిన మొక్కజొన్న వ్యాపారం వాళ్ళకి ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని ఇస్తూ ఉంటుంది. ఈ విధంగా anamika కుటుంబం ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.